హే హే హే. కియో. ఉన్నీలే, ఏం కాదు. హే హే హే. కియో. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హేమంత్, మీరు చూస్తున్నారు KHR lifestyle. ఏంట్రా అంటే ఈరోజు మా ఎనుముకైతే సింబార్ అయితే కుట్టబోతున్నాం అనమాట. సింబార్ ఎందుకు కుడతారంటే ఈ ఎనుము వచ్చేసి పాలు పిండేటప్పుడు ఎగురుతూ ఉంటుందన్నమాట. అలానే దూడను పాలు తాగేటప్పుడు ఎగురుతూ ఉంటుంది, అది దాన్ని తన్నుతూ ఉంటుంది. అంటే దానిలోకి అంటే ఒక ఊరి నుండి ఒక ఊరికి పట్టుకొచ్చినప్పుడు ఇవి కొత్త అయినప్పుడు అలా చేస్తూ ఉంటాయి అన్నమాట. అంటే పాత మనుషులకైతే పాలు ఇస్తూ ఉంటాయి. అంటే కొత్త మనుషులు కదా మేము పట్టుకొచ్చినప్పుడు కొత్తగా ఉంటుంది ఎనుము, అంటే మనుషులు కూడా కొత్త వాళ్ళు దీనికి. కాబట్టి మనుషులు చూసినప్పుడల్లా ఎగరడం కానీ పొడసడం కానీ అలాంటివి చేస్తూ ఉంటుంది. కాబట్టి మనము ముక్కుకైతే సింబార్ అయితే కుట్టబోతున్నాం అనమాట. ముక్కుకు సింబార్ అంటే ముక్కులో వచ్చేసి ఒక మన ఏలంత లావు ఒక థ్రెడ్ ఉంటుంది అనమాట, తాడు. ఆ తాడు వచ్చేసి ముక్కులో కుట్టేసిన తర్వాత మనకు కొమ్ములు ఉన్నాయి కదా, కొమ్ములకి కట్టేయాలన్నమాట. ఆ తర్వాత తాడుతో లాగితే మనము అంటే మనం పొడసడం కానీ తన్నడం కానీ అలాంటివి అయితే చేయదనమాట. చాలా సైలెంట్ అయిపోతుంది అప్పటికి. అంటే ఇప్పుడు చేసే పద్ధతి కాదు అది, అంటే పూర్వకాలం నుండి ఇలాంటివి చేస్తూ ఉన్నారు కాబట్టి మనము ఆ ట్రెండ్నే మనం కంటిన్యూ చేస్తున్నాం మళ్ళీ కూడా. ఆ తాడు కట్టడం వల్ల ఈ ఎనుము అయితే మనం ఎందుకు అంటే తన్నడం కానీ మీద పడడం కానీ కదులుతూ ఉంటుంది కదా, దానివల్ల అయితే ఇవి థ్రెడ్ అయితే రెండు తాళ్ళు అయితే తీసుకొచ్చామన్నమాట. రెండు తాళ్ళు, ఒక తాడు వచ్చేసి కొమ్మలకి, ఇంకో తాడు వచ్చేసి మెడకి కట్టేసి ఉన్నది కదా ఇది చెట్టు కొమ్మకి అయితే గట్టిగా కట్టేసామన్నమాట. అంటే దీనికి పెయిన్ ఉంటుందని మీరు కామెంట్ బాక్స్లో పెడతా ఉంటారు మామూలు అవన్నీ. అంటే మనిషికి ఒక మాట గొడ్డుకో దెబ్బ అంటారు కదా, దీనికి ఒక రోజు రెండు రోజులు ఇలాంటివి చేస్తే కానీ మనం చెప్పిన మాట వినవు అనమాట. దానివల్ల చూడండి ఇక్కడ ఉంది కదా వైట్ థ్రెడ్, అదే ముక్కులో ఉన్నదనమాట. ఆ థ్రెడ్ వచ్చేసి మనము ఉన్నాయి కదా ఈ కొమ్ములు పైన వచ్చేసి అంటగట్టేయాలన్నమాట గట్టిగా. దాని తర్వాత ఇప్పుడు మనం నేను పట్టుకున్నా కదా ఒక థ్రెడ్, ఆ థ్రెడ్ ఆ సింబార్కి అయితే కట్టేయాలన్నమాట. ఇప్పుడు వైట్ థ్రెడ్ వైట్ తాడుకి అయితే కట్టేస్తే అది ఎక్కడికైనా కానీ తెంపించుకొని పోయేది కానీ ఎవరి మీదకైనా పొడవడం కానీ అలాంటివి అయితే చేయదన్నమాట. తర్వాత చూడండి ఇదైతే కుట్టేసినాము, ఇంకైతే దీనికి ముడి వేయాలంతే. అతి కష్టం మీద అయితే వేసామన్నమాట. అంటే నేను ముక్కులోకి కుట్టేది అయితే వేయలేదు, వీడియో షూట్ చేయలేకపోయాను. ఎందుకంటే వీడియోలో ఎందుకు షూట్ చేయడం, పాపం ఎవరైనా చూసినా కానీ బాధపడతారు కదా అందుకోసమని, అందుకోసం నేను వీడియో షూట్ చేయలేకపోయాను అనమాట. అది అంటే పెయిన్ ఉంటుంది మనుషులు కానీ, మనుషులకు మాత్రమే కాదు పెయిన్ ఉండేది, గొడ్లకు అన్ని దానికి పెయిన్ అనేది ఉంటుంది అనమాట. కానీ ఒక 2-3 రోజుల్లో దీనికి క్యూర్ అయిపోతుంది అనమాట. అంటే దేవుడు ఇచ్చిన వరమో ఏమో తెలియదు మనకి దీని గురించి. దీనికంటూ మళ్ళీ ఏం ఆయింట్మెంట్ పోయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా మానిపోతూ ఉంటాయి. అంటే నేను చిన్నప్పటి నుండి చూశాను కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది మొగదాడైతే కుట్టేసిన తర్వాత ఈ ఎనుము అయితే ఎక్కడికి కదలకుండా ఉండదు అనమాట. ఇలాంటి వీడియోస్ కావాలంటే మీకు సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. వీలైనంతకి షేర్ చేయండి.